ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. జగన్ జైలుకి పక్కా, ఇక బయటికి రావడం కష్టమేనా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ సందేహాలు దాదాపుగా పటాపంచలు అయిపోతున్నాయి అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, నాకు తెలుసు మీ సందేహాలు ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది. అందులో BJP కేంద్రంలో ఉంది, వాళ్ళ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి పైన మెండుగా ఉన్నాయి, ఎవరో లోపలేరు అని అనుకుంటున్నారా? దాని డౌట్ కూడా క్లియర్ చేస్తాను. సో ఈ వీడియోలో ఏ ఏ కేసుల్లో ఆయన లోపలికి వెళ్ళబోతున్నారు, వెళితే ఏ విధంగా ఉండబోతుంది, బయటికి రాలేకపోవడానికి గల కారణాలు ఏంటి, అసలు వెళ్ళడానికి ఆ స్కోప్ ఉందా లేదా అనే అన్నీ తెలియజేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వివరాలకు వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఆయన రాజకీయంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన పైన పలు కేసులు నమోదైంది. అప్పుడు నుంచి జైలుకి వెళ్తారు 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 వస్తారు అని అంటే సరే, గతంలో పదహారు నెలలు జైలు జీవితం అనుభవించారు కదా, దాని తర్వాత బయటకు వచ్చారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన్ని కదిపే నాదుడే లేరు. దానికి అనేక రకాలైన పరిణామాలు. సో ఇక్కడ ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామాలను బట్టి చూసినట్లయితే ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా లోపలికి వెళ్ళడం పక్కా. ఎందుకు ఏమిటి అని అంటే తాజాగా జరిగిన ఘటన సింగయ్య మృతి. ఆ మృతికి సంబంధించిన దాంట్లో ఆయన పైన పలు కేసుల కింద పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. అందులో ఏటూగా ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే section one nought five forty nine కింద ఆయన పైన నమోదైంది కాబట్టి ఇవి దాదాపుగా నాన్ బెయిలబుల్ కేసులు. ఇది మొన్న రిజిస్టర్ అయ్యింది. ఇప్పుడు తాజాగా మరొక కేసు, ఎప్పుడో పాత కేసులు కూడా మరలా రిజిస్టర్ అవుతున్నాయి చూడండి. అలా రిజిస్టర్ అవుతున్నాయి అంటే దాని ఉద్దేశం ఏంటి ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవచ్చు. ఏదైతే గతంలో గుంటూరులో మిర్చి యార్డుకి ఆయన పర్యటించారు చూసారో, అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది, ఆ కోడ్ను ఉల్లంఘించి చేశారు. సో ఈ నేపథ్యంలో దానికి సంబంధించింది ఒక కేసు. అట్లాగే పలు సందర్భాల్లో ఎన్నో కేసులు ఉన్నాయి. ఇవి కాకుండా ఆయన అధికారంలో ఉన్న సమయంలో కూడా అవకతవకలు, అన్యాయాలు, అవినీతులు చేశారు అని చెప్పేసి అందులో ప్రధానంగా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే లిక్కర్ స్కామ్. ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒకటా రెండా రాజ్ కేసిరెడ్డి దగ్గర నుంచి ఆయన దగ్గర ఉండే ధనుంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఇలా ప్రతి ఒక్కరికి సంబంధించిన సాక్ష్యాధారాలు సిట్ బృందం సేకరించింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, తాడేపల్లిలో ఉన్న landmark apartment room number three one two అని చెప్పేసి అక్కడ నుంచి ఈ మనీ ట్రాన్సాక్షన్స్ జరిగిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడ నుంచి మనీ డిస్ట్రిబ్యూషన్ చేశారు. సో ఆ ప్రణయ్ అని చెప్పేసి వ్యక్తి, ఆ వ్యక్తి ద్వారా జరిగింది అని చెప్పేసి మనం గత వీడియోలో కూడా చాలా మాట్లాడుకున్నాం. సో ఇవన్నీ కూడా ఏంటి ఆధారాలు. సో ఈ ఆధారాలు సేకరించిన తర్వాత ఇక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేయడానికి వెనకడుగు వేసే ప్రసక్తి లేదు.
అయితే ఇవి కాకుండా ఇంకా ప్రభుత్వంలో ఉండగా ఈ ఇసుకకు సంబంధించింది కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఇలా చాలా కేసులు ఉన్నాయి చెప్పుకుంటా పోతే. ఇవన్నీ కాకుండా ఎప్పుడో గతంలో ఉన్న కేసులు అంటారు, అవి ప్రక్కన పెట్టేసింది, వాటిని టచ్ చేయకుండానే వీటన్నిటికి సంబంధించిన కేసులు ఉన్నాయి. అయితే ఇక్కడ మీకు మెయిన్గా డౌట్ వచ్చి ఒకటి వస్తుంది. BJP ఆశీస్సులు ప్రతి ఒక్కరూ రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఏ ఒక్కరైనా ఆంధ్రప్రదేశ్లో మాట్లాడుకునేది ఏంటి అంటే BJP కేంద్ర పెద్దల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి, అందుగురించి లోపల వెళ్ళలేకపోతున్నారు. ఇక్కడ కూటమి పెద్దలు కూడా పదే పదే ఢిల్లీ వెళుతున్నారు. వెళ్ళినప్పుడు అక్కడ మాత్రం ఆయనకి ఎటువంటి ఇది రావట్లేదు. ఎందుకంటే బేషరతుగా జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారికే సపోర్ట్ చేస్తూ ఉంటారు. మనకి ఏదైనా ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం ఏంటి అంటే మొత్తం ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఎన్ని పార్టీలు పంచుకున్నా సరే మొత్తం కలిపి ఒకటే పార్టీకి సపోర్టివ్, ఏ బిల్లు పెట్టినా పాస్ చేస్తారు. దానికి ఎందుకు పాస్ చేస్తారు ఏంటి అని ఎవరు ప్రశ్నించరు, దానికి సంబంధించి మాట్లాడరు. ఎందుకంటే ఎవరి కండిషన్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి రిజర్వేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సరెండర్ అయినా ఏమి జరిగినా ఇప్పుడు రాజ్యసభలో బలం తగ్గిపోయింది, ఇక ఉన్నది ఆ లోక్సభ బలం. ఆ లోక్సభ బలం నాలుగు స్థానాలు, దానివల్ల ఇప్పుడు వీళ్ళు ఏం చేసేది లేదు. ఓ ప్రక్కన రాజకీయ పరంగా అంతంత మాత్రంగానే ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా సరే మరి అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా అనే దానికి ఒక మంచి ఎగ్జాంపుల్, ఎగ్జాంపుల్ కాదు, నేను ఇంటర్నల్గా సేకరించిన ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిన దాన్ని బట్టి చెప్తున్నాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళుతూ ఉన్నారు కదా, తరచుగా వెళ్తున్నారు కదా ఇప్పుడు ఓడిపోయిన దగ్గర నుంచి. ఇటీవలి కాలంలో నాలుగు సార్లు కర్ణాటక డిప్యూటీ సీఎం గారిని కలిశారంటండి, డీకే శివకుమార్ గారిని నాలుగు సార్లు ఒక నెల రోజుల వ్యవధిలో. డీకే శివకుమార్ గారిని నాలుగు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కలిశారు? Congress పార్టీ వాళ్ళు కదా, వాళ్ళు కాంగ్రెసు, ఈయన వైసీపీ. సో ఇప్పుడు ఈయన ఏంటి, కాంగ్రెస్కి దూరంగా ఉంటూ BJP కి దగ్గరగా ఉన్నారు. అది కాస్త ఇప్పుడు ఏమైనా సరే కొంచెం తేడా జరుగుతుంది, ఎందుకంటే ఎన్డీఏలో భాగంగా ఉంది కాబట్టి TDP. సో ఈ నేపథ్యంలోనే కొంత ఏమైనా దూరంగా జరగాలనుకుంటున్నారు. ఇష్టం లేకపోయినా దూరంగా ఉండాలా, లేదా దూరంగా ఉండినట్టు మెయింటైన్ చేస్తూ దగ్గరగానే ఉంటున్నారా, ఇలా అనేక రకాలైన సందేహాలు ఉంటాయి. కానీ ఇటువంటి చర్యలకు పాల్పడినప్పుడు BJP ఉపేక్షించదా? ఖచ్చితంగా కాంగ్రెస్ వైపు కొంచెం ఏమైనా సరే వీళ్ళకి, ఇప్పుడు నాకే ఇన్ఫర్మేషన్ తెలిసింది అని అంటే కేంద్ర పెద్దలకు తెలియదు అంటారా? ఇంటెలిజెన్స్ శాఖ ఉండదంటారా? తెలియ చేయకుండా ఉంటారంటారా? సో ఈ నేపథ్యంలో ఒకవేళ కాంగ్రెస్తో మంతనాలు ఏం జరుపుతూ ఉన్నారు అది మీరే అర్థం చేసుకోండి. ఒకవేళ విలీనం చేయాలనుకుంటున్నారా, లేకపోతే నేను ఈసారి మీకే మద్దతు తెలుపుతానంటున్నారా, ఇంకోట ఇంకోట మరి లేకపోతే షర్మిల గారిని కాదు నన్ను అధ్యక్షుడిని అధ్యక్షుని చేయండి ఏపీకే అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీతో ఏమైనా బేరసారాలు చేస్తున్నారా, whatever the reason. So ఈ ఇది ఒకవేళ ఇదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అనుకోండి. ఇప్పుడు డీకే శివకుమార్ గారిని కలుస్తున్నారు, కాంగ్రెస్ పార్టీతో ఏదో మంతనాలు జరుపుతున్నారని చెప్పేసి కనుక BJP కేంద్ర పెద్దల దగ్గర ఉంటే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా కన్నెర్ర చేస్తారుగా.
సో ఇప్పుడు ఈ కేసులకు సంబంధించిన అంశం ఒకటి, ఒక విధంగా చెప్పాలి అంటే ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు లోపల వెళ్లకుండా కాపాడింది బీజేపీనే. వేయటానికి సంగతి తర్వాత లోపలికి వెళ్లకుండా కాపాడింది BJP, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి సిబిఐ వాళ్ళని కూడా గడగడలాడించారంటే వైసీపీ వాళ్ళు. దీన్ని బట్టి ఏ రకంగా కేంద్ర పెద్దలు చూసి చూడకుండా ఉండాలి అర్థం చేసుకోండి. అంటే కేంద్ర స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు సిబిఐ కేంద్ర ఆధ్వర్యంలో ఉండేది. మరి రాష్ట్ర పోలీస్ శాఖ వాళ్ళు కూడా బెదిరించేశారంటే సిబిఐ వాళ్ళని. మరి BJP పెద్దలు ఎంత కోఆపరేట్ చేసి ఉండకపోతే ఈ విధంగా వాళ్ళు హవా కొనసాగించి ఉంటారు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆ బలం ఉందా లేదా అంటే ఇప్పుడు తెలుసు, కానీ వీళ్ళు ఆ తరహా ప్రభావం చూపించారు. సో ఈ నేపథ్యంలోనే జనాలందరికీ ఒక డౌట్ వచ్చేసింది, అయ్యో వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసుకుని తీసుకురాలేకపోయారే, మరి ఇంక ఏం చేస్తారు అని చెప్పేసి అని. సో మెండుగా ఆశీస్సులు వీటని బలం చేకూర్చింది వాళ్ళే, BJP వాళ్ళే. సో ఇప్పుడు ఖచ్చితంగా ఈ మరి వీటన్నిటి పరిణామాల నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారిని లోపల వేస్తే ఏంటి, మీరు కనుక గమనించినట్లయితే ఒక వ్యక్తిని లోపల వేసినప్పుడు ఆ కేసు ప్యాటర్న్ ఉంటుంది. ఒక కేసు బెయిల్ వస్తుందనే లోపల పీటీ వారెంట్, దానిలో మళ్ళీ పీటీ వారెంట్, పీటీ వారెంట్లు మీద పీటీ వారెంట్లు. ఇప్పుడు మనం వల్లభనేని వంశీని చూస్తున్నాం. ఈ వల్లభనేని వంశీ అనేది ఆయన దొంగ పట్టాలు పంపిణీ చేశాడా ఉండు ఇతరత్ర అనే దానికంటే అసలు కారణం ఏంటని ప్రజలకు తెలుసు. కానీ ఈ దొంగ ఇళ్ళ పట్టాల పంపిణీ అని అవినీతి, మట్టి తవ్వకాలు అవి వాటి మీద వీటి మీద. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది మామూలు కేసులు కాదే, ఇవన్నీ తూతూ ఇవన్నీ జుజుబీ అంటారు చూసారు, ఆ తరహా కేసులు వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి ఇవన్నీ కూడా, ఏది బోరుగడ్డ అనిల్, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రేంజ్కి తగ్గట్టే ఉంటాయి అన్నమాట అవి. సో ఈ తరహాలో ఇప్పుడు వీటన్నిటి నేపథ్యంలో ఏం జరగబోతుంది, ఖచ్చితంగా అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి ఆల్రెడీ ఆ నోటీసులు జారీ చేశారు, ఆ వెహికల్ సీజ్ చేశారు. సో ఇంటికి నోటీసులు అందించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏం చేయబోతున్నారు ఇప్పుడు దాకా ఏంటంటే, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కోర్టుకు వెళ్ళటం ఇవన్నీ వేరు, ఇప్పుడు వేరు. ఎందుకంటే ఆయన సీఎం అయిన తర్వాత ఇంకా ఆయన ఆలోచన విధానం అంతా మారిపోయింది. నేను మానవత అతీత దే దైవశక్తిని అన్న టైపులో. ఎందుకంటే కనీసం ఆ జనపల్లి శ్రీనివాస్ కేసుకు సంబంధించి కోడికత్తి కేసుకు సంబంధించిన దాంట్లో సాక్షిగా వెళ్ళలేదు ఆయన, ఎన్ఐఏ కోర్టుకి సాక్షిగా వెళ్ళాల. సో ఇంకా కోర్టుకి వెళ్ళటం అంటే ఈగో హర్ట్ అవుతుందో లేకపోతే కొంచెం ఏమైనా షై ఫీల్ అవుతున్నారో ఏమో తెలియదు, కానీ అప్పటి నుంచి కూడా బాగానే మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏం జరగబోతుంది అనేది చాలా ఆసక్తికరంగా చూస్తున్నారు. సరే, ఇప్పుడు అల్లు అర్జున్ని ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా కారకుడు అయ్యాడు కాబట్టి పోలీసు నిబంధనలు ఉల్లంఘించి ఆయన పైన కూడా కేసు కట్టి ఆయన ఒక నైట్ జైల్లో ఉంచారు. సో మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు బెటర్ అని చెప్పేసి అంటున్నారు. వీటన్నిటికి మించి అసలు ట్విస్ట్ ఇంకోటి ఉంది, చెప్పంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎలా ఉన్నారండి? బెయిల్ పైనే ఉన్నారు కదా. బెయిల్ పైన ఉన్న వ్యక్తి ఎవరైనా సరే పోలీసు నిబంధనలు ఉల్లంఘిస్తే, అండర్లైన్ చేసుకోండి ఇది, బెయిల్ పైన ఉన్న వ్యక్తి పోలీసు నిబంధనలు ఉల్లంఘించి ఏదైనా సరే కార్యకలాపాలు చేపడితే ఖచ్చితంగా మళ్ళీ లోపల వేస్తారు, బయట కూడా రాదండి. సో ఇప్పుడు అది పోలీసు నిబంధనలు ఉల్లంఘించారా లేదా? ఆ rentapalla గ్రామానికి పోలీసు అనుమతులు ఉన్నాయా ఉన్నాయా లేవా, అధిగమించారా లేదా? అట్లాగే మిర్చి యార్డ్ దగ్గర ఎన్నికల కమిషన్ అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, దాన్ని ఉల్లంఘించారా లేదా? సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక అరెస్ట్ అయ్యే అవకాశాలు సుస్పష్టంగా ఉన్నాయని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు, పెద్ద పెద్ద మేధావులు కూడా చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ చూడాలి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ఏదైనా సరే సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేయగలిగిందా ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించిన దాంట్లో? పైగా ఆయన బెయిల్ కోసం అంతకాలం ఎందుకు కొట్టుకున్నారు అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి డిఫరెన్స్ అదే. చంద్రబాబు నాయుడు గారు ఆయన లోపల వేసినప్పుడు ఆయన ఏం చేశారు? క్వాష్ పిటిషన్ వేశారు. అంటే అసలు ఏం జరగలేదు, నా కేసు కొట్టేసేయండి అని చెప్పేసి అన్నారు. బెయిల్ కోసం ట్రై చేయాలి. క్వాష్ పిటిషన్ కోసం వేసాడు కాబట్టి యాభై రెండు రోజులు లోపల ఉండి యాభై మూడో రోజున బయటకు వచ్చారు. ఇది ఎటువంటి ఆధారాలు లేవు కాబట్టి ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజింగ్గా క్వాష్ పిటిషన్కి వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది ఏంటి, సాక్ష్యాధారాలు అన్నీ కూడా సేకరించిన తర్వాతే ఆయన లోపల వేయాలి అని ఉన్నారు కాబట్టి చుట్టుప్రక్కల అసలు ఎవరెవరు ఏం చేశారు అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ సేకరించి దానికి తగిన సాక్ష్యాధారాలు పెట్టుకొనే కోర్టులో సబ్మిట్ చేయబోతున్నారు. సో ఇక్కడ ఇవన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత ఇంకా కళ్ళ ముందు సాక్ష్యాధారాలు స్పష్టంగా ఉంటే అప్పుడు ఏం జరుగుతుంది? అది చేయాలనుకున్నారు. లేదు ఏదో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా లోపల వేసేద్దాం అనే ఆత్రంగా కనుక కూడా ప్రభుత్వం వ్యవహరించింది అనుకోండి, డిఫరెన్స్ ఏముంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి? అదే ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. సో ఈ సాక్ష్యాధారాలన్నీ కూడా ఖచ్చితంగా కోర్టు ముందు పెట్టి ఇదిగో ఇలా జరిగింది ఇలా జరిగింది అని అంటే అప్పుడు కోర్టుకి ఇంకా వేరే ఇంకా దానికి సరైన సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి ఒక రైట్ అంటారు, ఇంకా దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో అందు గురించే లేట్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది మనకు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇక అరెస్ట్ కావడం పక్కా అనే సమాచారం అయితే ఉంది. మరి చూద్దాం ఎంత త్వరగా అరెస్ట్ చేస్తారా, నిజంగానే జరుగుతుందా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ పక్కా, ఇక బయటకు రావడం కష్టమేనా అని చెప్పేసి ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.